హైదరాబాద్లోని భారతీయ ఓబీసీ సమైక్య ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలకు పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క హాజరయ్యారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ భారతీయ మహిళలందరికీ చదువుల తల్లి సావిత్రిబాయి పూలేనే అని అన్నారు. అలాగే జనవరి మూడున మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరపాలనే ఆలోచన ఉంది అని అన్నారు. దీనిపైన కూడా సీఎంతో చర్చిస్తా అని చెప్పారు.
నెక్స్ట్ ఆనంద్ చిన్ని రమ్య గారు. మేడం వస్తారు. ఇదిగో ఇదిగో. నెక్స్ట్ మీ పేరు? లిఖిత. రైట్. ఇందిర గారు. హుసేన్ గారు. రండి.
ఆదర్శవంతమైనటువంటి నాయకుడు బిఎస్ రాములన్న గారికి, అదేవిధంగా యాదగిరన్న ఈ ప్రోగ్రాంకు నన్ను ఆహ్వానించిండు వారు, ఓకే అన్నగారికి, అదేవిధంగా అన్యం అన్నం చిన్ని వెంకటేశ్వర్లన్న గారికి, మరి సోదరిమణి భాగ్యలక్ష్మి గారికి, రమ్య గారికి, మా మహిళా సోదరి వాళ్ళకందరికీ మాకు ఎప్పటికప్పుడు అంటే సమానత్వం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్న వాళ్ళే దాదాపు ఈ సంఘంలో ఉండొచ్చు అనుకుంటున్నాం మా అన్నలు కూడా. మరి ఆ రోజు సావిత్రిబాయి పూలే గారికి ఒక అండగా ఎట్లయితే మరి జ్యోతిరావు పూలే గారు ఉన్నారో, ప్రతి ఇంట్లో ఆ రకంగా ఉంటే ప్రతి మహిళ తమ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ యొక్క రుగ్మతలను, అసమానతలను, దుస్సా దుస్సాంప్రదాయాలను మరి తరిమి కొట్టడం కోసం తప్పకుండా ప్రతి ఒక్క మహిళ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సోదరులందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒక ప్రోత్సాహాన్ని, ఒక ఉత్సాహాన్ని చేసేటువంటి కార్యక్రమాన్ని మరింత బాధ్యతతో చేయడం కోసం మీరు ఇచ్చేటువంటి ఈ సన్మాన కార్యక్రమం పెట్టినందుకు కూడా భారతీయ ఓబీసీ సమైక్య సంఘానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సావిత్రిబాయి పూలే గారి గురించి అన్న చెప్పిర్రు, మీరందరూ చెప్పారు, మీకు అందరికి తెలుసు.
వారు మనకు ప్రత్యక్షంగా పరిచయం లేకున్నా వారి యొక్క జీవిత ఆశయంతో, ఆచరణతో మనకు సంబంధం ఉంది. కాబట్టి ఆ ఆచరణ, ఆ స్ఫూర్తి మనందరి జీవితాలలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మనం తీసుకొని వారిచ్చినటువంటి దారిలో మనం చదువుకున్నాం, వారిచ్చినటువంటి స్ఫూర్తితో మనం ఈ స్థాయిలో ఉన్నాం. కానీ మనతోటే ఇది ఆగిపోకుండా తృప్తి డామినేషన్లో లేదు. నలుగురు ముఖాలలో సంతోషంని చూసేటువంటి తృప్తి మరి వాళ్ళ దగ్గర నుంచి గుంజుకోవడంలో ఉండదు. కాబట్టి అది ఎప్పుడూ కూడా మనమందరం ఒక మంచి స్ఫూర్తితో సావిత్రిబాయి పూలే గారు ఇచ్చినటువంటి చదువు స్ఫూర్తితో, విజ్ఞాన స్ఫూర్తితో ఈ సమాజంలో నిరక్ష నిరక్షరాస్యత లేకుండా ప్రతి ఒక్కరి జీవితం ప్రకాశవంతంగా, విజ్ఞానవంతంగా, వెలుగులతో తమ సమస్యలు పరిష్కరించుకుంటూ సమాజాన్ని సంస్కరించే జ్ఞానవంతమైనటువంటి సమాజం రావాలంటే ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు మరి విద్యావంతులు కావాలి, విజ్ఞానంతో ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే సమాజం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది. కాబట్టి అలాంటి నూత అంటే అలాంటి సమాజాన్ని ఆ రోజులలో పద్దెనిమిది వందల నలభై యాభై దశ ఆ ఇయర్లోనే వాళ్ళు స్టార్ట్ చేసి అప్పుడే యాభై స్కూల్స్ స్టార్ట్ చేసినటువంటి ఘనత మహిళల కోసం. మరి వారి మీద మట్టి పోసినా, పెండ వేసినా అన్ని అవాంతరాలు ఎదిరించి ఆమె జీవితం మనందరికీ ఆదర్శంగా ఉండింది. కాబట్టి మనం ఈరోజు వారిని స్మరించుకుంటున్నాం, వారి గొప్పతనాన్ని మరి గుర్తు చేసుకుంటున్నాం. అందులో మనం చిన్న పాత్ర అయినా మన తదనంతరం మన గురించి మాట్లాడుకోవడానికి, చర్చించుకోవడానికి, సమాజం మనల్ని కూడా స్ఫూర్తిగా పొందడానికి భవిష్యత్ తరం ఒక్క పేజీలో లేదా అర పేజీ లేదా ఒక లైన్ అయినా ఉండే విధంగా ప్రతి ఒక్కరం కృషి చేస్తే తప్పకుండా అద్భుతమైనటువంటి సమాజాన్ని, అంతరాలు లేనటువంటి సమాజాన్ని, నిరక్షరాస్యత లేనటువంటి సమాజాన్ని నిర్మించుకోగలుగుతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జోహార్ సావిత్రిబాయి పూలే. అది అది విద్యాపరమైన కావచ్చు, లేకుంటే దుస్సాహస దుస్ ఆచారాల మీద కావచ్చు, అదేవిధంగా పీడన మీద కావచ్చు, మరి దోపిడీ మీద కావచ్చు, అవేర్నెస్ కోసం కావచ్చు, ఏ రంగంలో అయినా మహిళలు తమ చుట్టుపక్కల ఉన్నటువంటి వాటిని దురాచారాలను, తప్పులను ఎప్పుడు అప్పుడు ఎండగడుతూ సావిత్రిబాయి పూలే గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని పనిచేసినప్పుడే మన వారి యొక్క ఆచరణను, ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లిన వాళ్ళం అవుతాం. కాబట్టి నా జీవితంలో కూడా సావిత్రిబాయి పూలే గారి యొక్క స్ఫూర్తి చాలా ఉంది. ఎందుకంటే నేను నిత్యం స్టూడెంట్, ఇప్పుడు కూడా ఇంకా చదువుకుంటూనే ఉన్నా. మరి నా చిన్నతనంలో హాస్టల్ జీవితంలో అక్కడ ఇక్కడ చదువుకొని ఉద్యమాలలోకి వెళ్ళి అన్నలాంటి పెద్దల యొక్క స్ఫూర్తితోటి ఆ రోజు విప్లవోద్యమాలకు వెళ్ళి తర్వాత ఉద్యమాల నుంచి బయటకు వచ్చినాక ఏ దారి అంటే చదివే మన దారి అని చదువులే ఎంచుకున్నాను నేను. టెన్త్తో ఆగిపోయిన నా స్టడీస్ ఎల్ఎల్ఏ ఎల్ఎల్బి చేసి ఒక అడ్వకేట్గా పనిచేస్తూ రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా ఉంటూ, ఎమ్మెల్యేగా ఉన్నా కూడా చదువు బంద్ చేయకూడదని సమాజాన్ని చదువుతూ మరి అకాడమిక్ ఇయర్స్గా కూడా అంటే క్లాస్ రూమ్లలో కూడా చదువుకునే ఉద్దేశంతో ఎంఏ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎంఏ ఎమ్మెల్యేగా పనిచేస్తూ రెండోసారి పిహెచ్డి కంప్లీట్ చేసుకొని మధ్యలోనే ఉస్మానియా యూనివర్సిటీలో, మరి ఇప్పుడు ఎల్ఎల్ఎం స్టూడెంట్గా ఉస్మానియా యూనివర్సిటీలో సెకండ్ ఇయర్లో ఉన్నా. రేపు మాపు మళ్ళీ ఎగ్జామ్స్ కూడా వస్తాయి. ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి ఒక మంత్రిగా కాకుండా ఒక స్టూడెంట్గా నా యొక్క విద్యార్థి అంటే జీవితాన్ని నేను తప్పకుండా కొనసాగిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.